హైడ్రాతో చిన్న భిన్నం, పేదల బ్రతుకులు నాశనం చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పాలి, ఎంపీ ఈటల రాజేందర్ విమర్శలు. హైడ్రా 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 అని మాట్లాడుతున్నారు. నిజంగా ప్రజలు గుండె మీద చెయ్యేసుకొని ఆలోచించారు, హైడ్రా వల్ల హైదరాబాద్కి ఏమైనా నష్టమా లాభమా? హైదరాబాద్లో ఉన్న ప్రజలే ఆలోచించారు. గ్రౌండ్ వాటర్ ఎంత తగ్గిపోయింది, ఎన్ని వందల ఫీట్ల బోర్లు వేస్తున్నారు మీరు? గతంలో ఎన్ని వందల ఫీట్లు వేసేది? ఒక ఇరవై ఏళ్ళ కిందతో కంపేర్ చేసుకోరు, ఇప్పుడు కంపేర్ చేసుకోరు. గతంలో ఎన్ని ఫీట్లు వేస్తే నీళ్లు పడుతుండే, ఇప్పుడు ఎన్ని ఫీట్లు వేయాల్సి వస్తుంది? ఎందుకు జరుగుతుంది? ఈ గ్రౌండ్ వాటర్ ఎందుకు కిందికి పోతా ఉన్నది? ఎందుకు పోతున్నది అంటే చెరువులు కబ్జాలకు గురైనాయి. గతంలో ఒకడు ఉండే, మేము అధికారంలో రాస్తే మొత్తం చెరువులన్నీ వెలికి తీస్తామన్నాడు, వాడొచ్చి సగం చెరువులు మింగిండు. కాబట్టి ఈ చెరువులన్నీ వెలికి తీసి హైదరాబాద్లో వాటర్ సోర్స్ లేదు, కృష్ణా వాటర్ వస్తుంది ఇప్పుడు. ఒకప్పుడు మంజీరా గండిపేట నీళ్లు సరిపోతుండే, కృష్ణా వాటర్ వచ్చినా కూడా సరిపోతలేదు. ఇప్పుడు బోర్ వాటర్ కూడా మిక్స్ చేయాల్సి వస్తుంది. వాటర్లో బోర్ వాటర్ మిక్స్ చేసి పంపిస్తున్నారు. ఎందుకు ఇంత ఇంత ఇట్లా జరుగుతున్నది ఎందుకు? దీని మీద యుద్ధం చేయాల్సిన పరిస్థితి వస్తుంది రాను రాను. ఎందుకంటే ఈ హైడ్రాని కనుక సమర్థించకపోతే నీళ్ల కోసం యుద్ధాలు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. హైదరాబాద్ని విడిచిపెట్టి పోవాల్సి వస్తుంది. బెంగళూరులో ఆ మధ్యన అసలు వాటర్ లేకుండా అయిపోయింది. అట్లాంటి పరిస్థితి రాకుండా ఖచ్చితంగా మనల్ని మనం కాపాడుకున్నందుకు హైడ్రాని సపోర్ట్ చేయాలి. ఇప్పుడు ఎందుకంటే అందరికీ ఏంటంటే ఏదో ప్ర ప్రతిపక్షాలు విమర్శలు గుప్పిస్తున్నాయి అని చెప్పేసి మనం కూడా ప్ర ప్రజలు కూడా అన్నట్టు మాట్లాడొద్దు, ఆలోచన చేయాలి.